హలో మిత్రమా, మనము మన డే టు డే లైఫ్లో ఎక్కువసార్లు కంప్లైంట్ చేస్తూ ఉంటాం. కంప్లైంట్ చేయటం అంటే ఫిర్యాదులు ఇస్తూ ఉంటాం. వాడు అలా ఉన్నాడు, ఈమె ఇలా ఉంది, వీళ్ళు టైంకి రాలేదు, వీళ్ళు ఆ పని చేయలేదు, మేము అనుకున్నట్టుగా మీరు చేయలేదు, ఇలాగా సాధారణంగా మనము తెలుగులో మాట్లాడుతూ ఉంటాం. ఆ తెలుగు పదాలని మనము ఇంగ్లీష్లోకి ఎలా మార్చాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కంప్లైంట్స్ని సాధారణంగా ఎలా ఇస్తారు అనే విషయాలను కూడా మనం తెలుగులో నుంచి ఇంగ్లీష్లోకి కన్వర్ట్ చేస్తూ మనం నేర్చుకుందాం. అలాగే మీకు కూడా ఒక ఛాలెంజ్ ఇస్తున్నాను. ఆ ఛాలెంజ్ ఏంటంటే ఈ తెలుగు కంప్లైంట్స్ని మీరు ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయండి. I will give time also, you try on your own and comment to me. ఇక్కడ ఫస్ట్ కంప్లైంట్ ఏంటి? అతను ఎప్పుడు మీటింగ్కి ఆలస్యంగా వస్తాడు. అతను ఎప్పుడు మీటింగ్కి ఆలస్యంగా వస్తాడు. Take time 1 2 3 4 5. ఒకవేళ మీకు టైం కనుక సరిపోకపోతే pause the video and try yourself. He is always, అతను ఎప్పుడు, is always late for meetings. Okay, meeting ఎప్పుడు పెట్టినా కూడా, ఎలాంటి మీటింగ్ అయినా కూడా అతను మీటింగ్స్ అన్నిటికీ లేటుగా వస్తాడు. అలాగే సెకండ్ కంప్లైంట్ ఏంటి ఇక్కడ? ఆమె ఎప్పుడు నా ఆలోచనలను వినదు. Take time 1 2 3 4 5. So ఇంగ్లీష్లో సెంటెన్స్ ఎలా ఉంటుంది? She never listens. Okay, ఆమె ఎప్పుడు వినదు. ఏం వినదు? To my ideas, right? అలాగే ట్రై this third complaint. వారు తమ పనిని సమయానికి పూర్తి చేయరు. Translate this sentence into English. Take time 1 2 3 4 5. They do not complete, they do not complete their work. Okay, their work on time. ఇక్కడ ఆన్ టైంకి ఇన్ టైంకి డిఫరెన్స్ ఏంటి? ఇక్కడ ఇన్ టైం అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాలేజీకి కానీ స్కూల్కి కానీ 9:30కి వెళ్తున్నారనుకోండి. ఎగ్జాక్ట్గా 9:30కి వెళ్ళారనుకోండి, 9:30 AMకి ఎగ్జాక్ట్గా కాలేజీకి వెళ్తే you are on time to college. ఒకవేళ 9:25 ఒక 5 minutes ముందే వెళ్తే you are in time to the college or school. ముందుగా వెళ్తే ఇన్ టైం, ఎగ్జాక్ట్ టైంకి వెళ్తే ఆన్ టైం. అలాగే ఈ ఫోర్త్ కంప్లైంట్ని కూడా ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయండి. ఏంటి ఆ ఫోర్త్ కంప్లైంట్ ఇక్కడ?
నేను మాట్లాడుతున్నప్పుడు అతను నాకు అంతరాయం కలిగిస్తాడు. He is constantly, అదే పనిగా, కాన్స్టెంట్లీ తరచుగా, he constantly, అంతరాయము అంటే ఇంగ్లీష్లో interrupting, interrupting me while I speak. నేను మాట్లాడుతున్నప్పుడు అతను నాకు అంతరాయం కలిగిస్తాడు. అలాగే ఫిఫ్త్ కంప్లైంట్ని కూడా మీరు ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయండి. ఆమె ఎప్పుడూ ఇతరుల పనికి క్రెడిట్ తీసుకుంటుంది. So take time. 1 2 3 4 5. She always takes, ఏం తీసుకుంటుంది? క్రెడిట్. క్రెడిట్ ఎవరి వర్క్స్కి? ఫర్ అదర్సెస్ వర్క్. ఇతరుల పనికి క్రెడిట్ వాళ్ళు చేస్తే ఏం తీసుకుంటుంది అనమాట. ఎవరో భలే ఉందేమో. అలాగే సిక్స్త్ కంప్లైంట్ ఒకసారి చూడండి. వారు మా అభిప్రాయాలను గౌరవించరు. Translate this one. 1 2 3 4 5. They do not respect, గౌరవించటం అంటే రెస్పెక్ట్ అవర్ ఒపీనియన్స్. అలాగే సెవెంత్ కంప్లైంట్ కూడా ఒకసారి చూడండి, దీన్ని ట్రాన్స్లేట్ చేయండి. నాకు సహాయం కావాలనిపించినప్పుడు అతను ఎప్పుడూ సహాయం చేయడు. Try this one. 1 2 3 4 5. He never helps when I need assistance. Assistance anna help anna both have same meaning. Try the eighth complaint. ఆమె తన బాధ్యతలతో చాలా నిర్లక్ష్యంగా ఉంటుంది. Take time. 1 2 3 4 5. She is very careless. నిర్లక్ష్యంను కేర్లెస్ అంటాం. విత్ దేంతో కేర్లెస్గా ఉంటుంది? With her responsibilities. Responsibilities. అలాగే ట్రై this ninth one. వారు అదే పొరపాట్లను మళ్ళీ మళ్ళీ చేస్తారు. Take time and translate this one. 1 2 3 4 5. They Keep, they keep making the same mistake, the same mistake repeatedly. అలాగే ట్రై this last complaint. అతను అందరితో కూడా ఆగ్రహంగా మాట్లాడతాడు. Translate this one. 1 2 3 4 5. He speaks rudely to everyone. So ఈ విధంగా we try to give complaints on others. So thank you all for watching. So మిత్రమా, thank you for watching. మీకు గనక మన వీడియోస్ నచ్చినట్లయితే ఇక్కడున్న స్కానర్ని స్కాన్ చేసి మన వాట్సాప్ గ్రూప్లోకి జాయిన్ అవ్వండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా పీడిఎఫ్తో పాటు వీడియో కూడా డైరెక్ట్గా ఆ వాట్సాప్ గ్రూప్లోకి రావటం జరుగుతుంది. Thank you all.